వరంగల్ జిల్లాలో వీఆర్ఏలు సమ్మె నిర్వహించారు. ఏపీపీఎస్సీ ద్వారా రిక్రూట్ అయిన వీఆర్ఏలను ఫుల్ టైం ఉద్యోగులుగా గుర్తించి పే స్కేల్ను అమలు చేయాలని, మూడు సంవత్సరాలు సర్వీసు పూర్తి చేసుకున్న వారికి పదోన్నతులు కల్పించాలని, పదోన్నతి వాటాను ముప్పై శాతం నుండి డెబ్బై శాతంకు పెంచాలని వారు డిమాండ్ చేశారు.
రెండు వేల పద్నాలుగు ఏపీపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయిన వీఆర్ఏలందరం కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము ఈ యొక్క సమ్మెలో మేము పాల్గొదలుచుకున్నాము. ముఖ్యంగా మేము గత ఐదు సంవత్సరాలుగా అవుతుంది మేము ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి వచ్చి. మాకు గౌరవ వేతనం అని ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. మేము చదివిన చదువులు, మేము రాసినేమో ఏపీపీఎస్సీ ద్వారా ఎగ్జాము, కానీ ఓ వెట్టి చాకరీ చేపిస్తున్నారు, శ్రమ దోపిడీ చేస్తున్నారు, మాకు మాకు జ్ఞానం కూడా దోచుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను. మేము మా దానిలో ఏపీపీఎస్సీ ద్వారా సెలెక్ట్
మాకు టైమింగ్స్ ఉండాలి, మాకు ప్రసూతి సెలవులు కూడా కల్పించాలి. పిల్లలు మళ్ళీ అన్ని పనులు చేసుకొని చేసుకోవాలంటే మేము ఇంట్లో వర్క్ చేసినా కూడా మాకు ఆ పేరు కూడా సరిపోతలేదు. మేము ఫ్యామిలీలో నలుగురు ఉండాలంటే ఈ జీతంతో మేము పని చేసుకొని బతకలేకపోతున్నాం. మాకు నెల నెలకు కూడా జీతాలు ఇవ్వట్లేదు. మాకు జీతాలు జీతాలు పెంచాలని మేము కోరుతున్నామండి. పే స్కేల్ చేయాలి. మాకు మాకు చదువుకున్న వాళ్ళు, ఆడవాళ్ళైనా కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మూడు సంవత్సరాలు అయిన వాళ్ళకి తప్పకుండా ప్రమోషన్.